జగిత్యాల జిల్లా కేంద్రంలోని విశ్వకర్మ సత్సంగ భవన్లో విశ్వబ్రాహ్మణుల ఆరాధ్య దైవం కాలజ్ఞానాన్ని బోధించిన బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వంగల భాస్కరాచారి, టీవీ సత్యం, సామాజిక కార్యకర్త తటావు రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు. అన్నదానంతో కార్యక్రమాలు ముగిశాయి.
శ్రీ వీరబ్రహ్మ మంగళం జయ మంగళం జయ జయ మంగళం జయ మంగళం శ్రీ వీరబ్రహ్మ అంగనామములెల్లగూడి బంగారు పల్లెంబులోన అంగనాము హారతి కర్పూరము వీరయ్యకే వెలిగించినాము. మంగళం జయ మంగ తిరిగి ఉండి నేను అంగము లింగము తెలిసి సంగ తిరిగి ఉండి మనము అంగలింగ మంటకుండ అంగలింగ మావలాను అంగలింగ మంటకుండ అంగలింగ మావలాను మంగళం జయమని శవము వేడ పలుకులెల్లా మాను వరకు పలుకగా నీ శవము వేడ పలుకగా నీ.
మామ ఐల సత్యం గారు, అలాగే ప్రథమంగా ఇక్కడ వీర బ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి ఆరాధన మహోత్సవానికి విచ్చేసి పూజలో పాల్గొన్నటువంటి మహనీయులు శ్రీ అన్న తౌటు రామచంద్ర గారు, మరి సామాజిక కార్యకర్త, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ సభ్యులు, పెద్దలు అందరికీ, ఇటు మాతలకు అందరికీ మరి ఈ శుభ సందర్భంలో శుభాకాంక్షలు మరియు నమస్కారం. ఈ కార్యక్రమము ప్రతి ఏటా మనం
కేశవ హరి గోవింద హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి
విశ్వకర్మ భగవానికి. ఈరోజు శుభదినం. ఎందుకంటే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క జీవ సమాధి ఆరాధన మహోత్సవం. స్వాముల వారు 1693లో వారు జీవ సమాధి అయ్యారు. ఇప్పటి వరకు 331 విశ్వకర్మ సత్సంగ్ జగిత్యాల్లో సొంత భవనంలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క సమారాధన ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈరోజు ఇంకా పవిత్రమైన రోజు ఏంటంటే ఈ స్వాముల వారి యొక్క కాలజ్ఞాన తత్వాన్ని కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, మరి శ్రీ తౌటు రామచంద్రం గారు అన్నగారు, వారి ధర్మపత్ని శ్రీదేవి గారు ఇక్కడ విష్ణు సహస్రనామాలు వారు స్వామివారి సత్సంగంలో పరిచేశారు. అలాగే స్వామివారు మనకేం బోధించారు, ఎలా నడుచుకోమని చెప్పారు, సత్యవంతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఉండి సమాజ సంఘ కార్యకర్త కుల మతాలను దూరం చేసి ఎటువంటి దుర్ఘటనలైనా అని ఆయన ఫ్రీగా అంటే ఎలాంటి ఆటంకం లేకుండా సాధించినటువంటి మహనీయుడు దైవాంశ సంభూతుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇక్కడ గత 20 సంవత్సరాలు పైగా పైనుండి మనం ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నాటకము కాలజ్ఞాన తత్వాన్ని ఇక్కడ అంగడి బజార్లో కానీ, సర్దార్ సత్రంలో కానీ, అలాగే కానీ నాటక ప్రదర్శన ద్వారా మనం చేయడం జరుగుతుంది. ఈ నాటకంలో గొప్పతనం ఏంటంటే స్వాముల వారి యొక్క కాలజ్ఞాన తత్వాలు ఎలా జరుగుతుంది, కాలాన్ని గుణించినటువంటి మహనీయుడు, భవిష్యత్తు ఎలా జరుగుతుంది, ఇప్పుడు ఏం జరిగింది, జరుగుతున్నది ఏంటిదో సవిస్తారంగా చెప్పినటువంటి తాళపత్ర గ్రంథాల ద్వారా మనకు దొరుకుతున్నాయి. ఏది చెప్పినా అది జరుగుతూనే ఉంది, అది ఆల్రెడీ కాలజ్ఞానంలో ఉన్నది. మొన్ననే మనకు ఇక్కడ కరోనా వ్యాధి వచ్చింది గత 2 సంవత్సరాల క్రితం. ఇది ఒక భారతదేశంలో కాదు, జగిత్యాలనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలో కాకుండా ప్రపంచ దేశం మొత్తం చుట్టూ. అయితే ఇక్కడ మాత్రం రాకపోయినా కానీ ప్రతి ఆదివారం నాడు దూరం నుండి, పొరల నుండి మరి అమ్మాయి జ్యోతి వారు సమయానికి 8 గంటలకు ఇక్కడ విచ్చేసి, సత్సంగకు విచ్చేసి 9 గంటలకు వారు మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తుంటారు. అలాంటి మరి పుణ్యవతి అయినటువంటి మరి జ్యోతి.